Hi friends, Anji Agriculture ఛానల్కి స్వాగతం. ఇదిగోండి ఒక కర్ర, ఇది 400 నుంచి 450 గింజలు ఉన్నాయి దీనికి. ఇది సీడు మీకు ఏం సీడ్ అనేది మీకు చూపించడానికి వచ్చిన వీడియో. మంచి సీడ్ చూపిస్తా మీకు ఇప్పుడు రబీలో పెట్టుకోవడానికి, ఎండాకాలం పెట్టుకోవడానికి మంచి సీడ్ చూపిస్తా. ఇదిగోండి ఈ వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. మంచి వీడియో పెడుతున్నా. ఇదిగోండి చేను చూడండి ఎట్లుందో, మంచి వీడియో పెడుతున్నా, మిస్ కాక. హాయ్ ఫ్రెండ్స్, ఇది నూజివీడు పుష్కల్ సీడు, అదే మహేంద్ర అని పెట్టినా అని చెప్పినా కదా. ఇదిగోండి కర్ర చూడండి, కర్రలు చూడండి ఎట్లునో. 400 నుంచి 450 గింజలు ఉన్నాయి. 400 మ్యాక్సిమం ఉన్నాయి గింజలు. ఇదిగోండి కర్రలు చూడండి, మీకు చేను కూడా చూపిస్తా. ఇదిగోండి ఒక కర్ర, ఇది పుష్కల్ నూజివీడు వాళ్ళ పుష్కల్ సీడ్. ఇది 10 కేజీల ప్యాకెట్లు. చేను బాగా ఉంది. యాసంగిన ఇంకా బాగా వస్తుంది దిగుబడి. ఇప్పుడు మ్యాక్సిమం 32 అనుకుంటున్నా, యాసకినా 38, 40 వరకు వచ్చింది. ఓ ప్లాట్ పెట్టిండే మోనాని. ఇదిగోండి మీకు గింజలు కూడా ఎంత దొడ్డు ఉంటాయి. మీకు ఇట్లా వీడియోలో అట్లా కనబడుతున్నాయి కానీ దొడ్డు ఉంటాయి గింజలు. మీకు కర్ర చూపిస్తా కానీ పట్టుకొని. ఇదిగోండి ఇదిగోండి కర్ర, ఒక ఫీట్ ఉంది కర్ర, 10 ఇంచులు ఉంటుంది. చేను చూడండి వస్తుంది అసలు. కింద కూడా చూడండి. ఇది ఎకరాకి 20 కేజీలు కావాలి. అయితే మీరు ఏం చేయండి అంటే జింకు గింకు అన్నీ కరెక్ట్ వేసుకోవాలి. మళ్ళీ అన్నీ యాది కరెక్ట్ చేయక దిగుబడి రాలేదంటే కాదు. ఇదిగోండి జింకు గింకు అన్నీ కరెక్ట్ వేసుకుంటే వస్తుంది. జింకు 10 కేజీల జింకు ప్యాకెట్లు 2 వేసుకోవాలి ఎకరాకు. మడేసిన మలమలత రోజు. మీరు మంది ఏమనుకుంటే కొట్టుకపోతా అనుకుంటారు, ఏం కొట్టుకపోదు. అట్లే వేయాలి యాక్చువల్గా శాస్త్రీయ ప్రకారం, అది కరెక్టు. ఇదిగోండి చేను ఎంత అవుతుందో.
ఎకరా ఉంది ఇది, కోసేటప్పుడు చూపిస్తాం మీకు వీడియో. యాసంగికి మాత్రం బాగుంటుంది చూడండి ఇది నూజివీడు పుష్కల్. ఎక్కడన్నా మీరు మీ ఫ్రెండ్ అన్నా ఎవరన్నా పెడితే కూడా చేనట్టు తీసుకోవచ్చు, ఏం డౌట్ లేదు. లేదు మీరు సీడ్ వాడతామంటే సీడ్ వాడండి. ఇవ్వండి కర్రలు. తూకం కూడా బాగా వస్తుందంట. ఇట్లా ఇంతకుముందు పెట్టినప్పుడు చెప్పిండు కాబట్టి బాబు తెచ్చిండు. నేను మొత్తం ఒక 16 ఎకరాలకి ఇదే వేస్తున్నా యాసంగిన పుష్కల్ సీడ్ వేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి Anji Agriculture ఛానల్ని.